అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆకలేసినప్పుడు అన్నం విలువ, అద్దె కట్టేటప్పుడు సొంతింటి విలువ, ఉద్యోగం లేనప్పుడు డబ్బు విలువ, అనారోగ్యం కలిగినప్పుడు ఆరోగ్యం విలువ, దూరమైనప్పుడు మనిషి విలువ, జాగ్రత్త లేనప్పుడు జీవితం విలువ తెలుస్తుంది. ఇలా ఏదైనా సరే ప్రకృతి నుండి మనం పొందే సహజ వనరులు కానీ, వ్యక్తులైనా, వస్తువులైనా అవి లభించినంత వరకు వాటి విలువ మనకు తెలియదు. ఎప్పుడైతే కాలక్రమేణా ఒక్కొక్కటి మనకు దూరం అవుతుంటే అప్పుడు ఒక్కో దాని విలువ తెలుస్తుంది. కానీ అంతా అయ్యాక తెలుసుకొని ఏం ప్రయోజనం? ఎలాగంటే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా ప్రయోజనం లేనట్టుగా. కాబట్టి మనకు అన్నీ లభిస్తున్నాయి కదా అని విర్రవీగుతూ సహజ వనరులను దుర్వినియోగం చేస్తూ ప్రకృతి పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రకృతి వైపరీత్యాల రూపంలో తిరిగి మనకే చేరుతుంది. మంచికి మంచి, చెడుకి చెడు, మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుంది అనేది సత్యం. ఈ సత్యాన్ని గ్రహించి అన్నింటి పట్ల కృతజ్ఞతాభావంతో మెలుగుతూ మన విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ బాధ్యతలను విస్మరించకుండా అమూల్యమైన ఈ జీవితాన్ని ప్రసాదించిన పరమేశ్వరునికి కృతజ్ఞత తెలియజేస్తూ నిత్యము వారి దివ్యనామాన్ని స్మరిస్తూ మన జీవితాలను అర్థవంతం చేసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. శివార్పణం.